Hi guys, నేను మీ Andhra kurrodu Siva. ఈరోజు Hyderabad కి మన ఆంధ్రాకి కొంచెం కంపేర్ చేసి చూద్దాం. ఇక్కడ Hyderabad కి వచ్చినట్టయితే అన్ని బిల్డింగ్సే ఉంటాయి. ఎందుకంటే చెట్లు మన కొల్లు గిరీసి వృత్తిని మొత్తం బిల్డింగ్స్ కట్టడం వల్ల ఏంటంటే తాటి చెట్లని లేకపోతే మన ఈత చెట్లని ఇవన్నీ మనం కోల్పోవడం జరుగుతుంది. ఆంధ్రాలో అయితే చిన్న చిన్న చెట్లకి కొల్లు గీయం, కానీ ఇక్కడ చూడండి చెట్లు లేక చిన్న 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 చెట్లు చేసే పరిస్థితికి వచ్చింది. అంటే చెట్లు లేక ఇలాంటి చిన్న చెట్లకు కూడా కొల్లు గీసుకునే స్థితిలోకి వస్తుంది అనమాట పరిస్థితి. ఇంకొన్ని రోజులు పోతే మనం కొల్లు గీయలేమేమో, కొల్లు మొత్తం అంతరించిపోద్దేమో అనిపిస్తుంది అనమాట నాకు తెలిసి. సార్ దగ్గరండి గీసిన ఆయన కూడా మరి ఇది వెరైటీగా ఎలా గీసారో తెలీదు. ఇలా గీయడం వల్ల ఇది ఇలాగా ఒకవైపే ఫేసింగ్ పెట్టి గీయడం వల్ల చెట్టు చచ్చిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దీనికి మా నాన్నగారు చెప్పారనమాట, ఇలా గీయకూడదు అంటే రెండు వైపులు కొల్లులా పెట్టాలన్నమాట. అంటే కొల్లు కోసం ఆలోచించి చెట్టు చచ్చిపోయే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. ఇదే కాదు, దీంతో పాటుగా ఇక్కడ చూడండి ఈ చిన్న చెట్టు కూడా ఇదైతే ఇంకా ఇంకా భూమిలోకే ఉంది, దీన్ని కూడా గీశారు. ఇలా చేయడం వల్ల చెట్టు చిన్నప్పుడే అంతరించిపోద్ది అనమాట. ఇది కూడా అంతే. ఇది కూడా ఇది గీసే విధానం మనం ఆంధ్రాలో ఎక్కడా చూడం. ఇది వెరైటీగా ఉంది. ఒకవైపే ఉండడం వల్ల, ఒకవైపే ఎక్కువ కోసేయడం వల్ల ఏమవుద్దంటే ఇటుపక్క మొత్తం తరిగిపోయి చెట్టు ఇలా పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు ఇలా గీయం. మా నాన్నగారు అదే అయితే ఇటు ఇటు కూడా గీస్తారు. దానివల్ల మధ్యలో ఏంటంటే ముక్కులా ఉంటుంది అనమాట. అప్పుడు చెట్టు ఒకవైపు పడిపోకుండా ఈ ముక్కు లాంటిది అనేది ఈ మువ్వుని పడిపోకుండా చేస్తుంది అనమాట. పెద్ద చెట్లు కూడా అంతే. అంటే రేపు పొద్దున్న Hyderabad లో కొల్లు దొరకడం కానీ లేకపోతే మన కొల్లు వృత్తి కానీ 90% అంతరించిపోద్ది ఇంకా. ఎందుకంటే అన్ని బిల్డింగ్స్ వచ్చేస్తున్నాయి, బాగా టెక్నాలజీ అని చెప్పేసి చెట్లు పాడు చేస్తున్నారు అనమాట. ఇది పరిస్థితి. మన ఆంధ్రాలో పరిస్థితి ప్రస్తుతానికి బాగానే ఉంది, అందరూ బాగానే బతుకుతున్నారు. మొత్తం బిల్డింగ్సే, ఎక్కడ చూసినా బిల్డింగ్సే.